Hi, hello, నమస్తే, welcome to our channel. Allu Arjun garu and Atlee గారి కాంబినేషన్లో రాబోతున్న సైన్స్ ఫిక్షన్ సినిమా కోసం అందరూ కూడా చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ cinema present pre production work అంతా ముంబైలో అయితే జరుగుతుంది. రీసెంట్గానే ఈ సినిమా పూజా కార్యక్రమాలు కూడా అయిపోయాయి అని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. ఈ సినిమా మొత్తం కూడా హాలీవుడ్ రేంజ్లో ఉండబోతుంది అని, హాలీవుడ్ మూవీ టెక్నీషియన్స్ అందరూ కూడా ఈ సినిమాకి వర్క్ చేయబోతున్నారు అని తెలియడంతో ఈ సినిమా మీద అందరికీ హై ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగిపోయాయి. అయితే ఇప్పుడు ఈ ఎక్స్పెక్టేషన్స్ని పెంచేలాగే ఈ సినిమా గురించి రీసెంట్గా అల్లు అర్జున్ గారు మాట్లాడారు. అయితే ఈ సినిమా అంతా కూడా విజువల్ ఎఫెక్ట్స్ మీద ఆధారపడి ఉంటుంది అని, ఈ సినిమాలోని విఎఫ్ఎక్స్ వర్క్ అంతా కూడా ఇండియన్ ఆడియన్స్కి చాలా కొత్త ఎక్స్పీరియన్స్ ఇస్తుంది అని అల్లు అర్జున్ గారు అయితే చెప్పారు. దీంతో ఈ సినిమా మొత్తం కూడా విజువల్ ఎఫెక్ట్స్ మాత్రమే ఉండబోతున్నాయని, ఈ సినిమా అసలు నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అని క్లారిటీ అయితే వచ్చేసింది. ఇప్పుడు అల్లు అర్జున్ గారు మాట్లాడిన మాటలతో ఈ సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగిపోయాయి. ప్రెజెంట్ ఈ సినిమా క్యాస్ట్ గురించి కూడా సర్చ్ చేస్తున్నారు అని తెలుస్తుంది. అండ్ ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ ఉండబోతున్నారు అని, అందులో మొన్న మృణాల్ ఠాకూర్ గారు కూడా ఓకే అయ్యారు అని ఒక టాక్ అయితే వినిపించింది. అంతేకాకుండా ఇంకొక హీరోయిన్ కోసం జాహ్నవి కపూర్ని గారిని కూడా అనుకుంటున్నారు అని ఇంకొక టాక్ కూడా వినిపించింది. సో త్వరలోనే దీని గురించి కూడా ఏమైనా క్లారిటీ వస్తుందేమో చూడాలి. అలాగే ఈ సినిమాని చాలా త్వరగా ఫినిష్ చేయాలి అని చూస్తున్నారు అట్లీ గారు. అందుకనే మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఈ సినిమా ఫస్ట్ షెడ్యూల్ని ఎలా అయినా సరే జూలైలో స్టార్ట్ చేయాలి అని ఆయన చాలా స్ట్రాంగ్గా అయితే ఫిక్స్ అయ్యారంట. సో అసలు నెక్స్ట్ ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఈ సినిమాలో ఇంకా ఎవరెవరు యాక్ట్ చేయబోతున్నారు అనే దాని గురించి త్వరలోనే ఏమైనా అప్డేట్ వస్తుందేమో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.